అమావాస్య, పెద్దల అమావాస్య. ఆ సందర్భంగా ఇక్కడికి చాలామంది పెద్దల అమావాస్య సందర్భంగా పోయిన మన పెద్దవాళ్ళ గురించి గోదావరి ఒడ్డున పూజలు చేస్తున్నారు. అయితే ఆ పూజలు ఎందుకు చేయాలి, దాని ప్రాముఖ్యత గురించి కూడా పంతులు గారు చెబుతున్నారు. వారి మాటల్లో విందాం మరియు చూద్దాం.
పెట్టుకునేది అనమాట. ఇది పెట్టుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళు ఎంతకాలం కూడా అక్కడ దేవతలతో సేవలు చేయించుకుంటూ ఉంటారు.
అవునవును,
ఇటువంటి టైంలో వాళ్ళని గుర్తుంచుకొని వాళ్ళకి మనం కార్యక్రమాలు చేసుకుంటే దేవతలు రాక్షసులు ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చినప్పుడు వాళ్ళ కార్యక్రమం చేసుకుంటే దేవతలు పూల కిరీటం పూల పలకలో తీసుకెళ్ళి స్వర్గంలో కూర్చోబెట్టి సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా మనది మనకే కావాలి, మనవాళ్ళే కావాలి, పోయిన వాళ్ళు వస్తారా తింటారా అని చెప్పేసి వాళ్ళకి పెట్టుకోకుండా వదిలేస్తే రాక్షసులు మీ వాళ్ళకి మీరెవరు గుర్తులేరు, మీరు మా దగ్గరికే రావాలని చెప్పేసి ముళ్ళ కిరీటం పెట్టి కొరడాతో కొట్టుకుంటూ నరకానికి తీసుకెళ్తారు.
వాళ్ళలో కలుపుకుంటారు.
అక్కడ వాళ్ళని ఎన్ని హింసలు పెడతామంటే కింద మనం అన్ని ఇబ్బందులు పడతా ఉంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి మనం కార్యక్రమం చేసుకొని వాళ్ళని తృప్తిపరిస్తేనే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటే పైన కింద మనం అంత సంతోషంగా ఉంటాం.
ఇది ప్రతి సంవత్సరం జరగాల్సిన సంత.
ప్రతి సంవత్సరం జరగాల్సిన తంతు ఇది. ఇది చేసుకోవచ్చు, ఇది వచ్చినప్పుడు సంవత్సరం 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 కూడా చేసుకోవచ్చు. అది దాని ప్రత్యేకత అన్నమాట. విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. వెలిగించాము. ఓం శాంతి శాంతి. ఓం వనస్పతి స్వాహ. తాగండి. స్వాహ స్వాహ. మళ్ళీ తాగండి. నారాయణ స్వాహ, నారాయణ స్వాహ. మళ్ళీ తాగండి. మాధవాయ స్వాహ. చేయగడుక్కోండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. అక్షతలు కొద్ది కొద్దిగా వేయండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీకృష్ణాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, కేశవాయ నమః, పద్మనాభాయ దామోదరాయ నమః, సంకర్షణాయ ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, ఉపేంద్రాయ హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం చేసుకోండి. శివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాతయో సంవత్సరాశ్రాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయశేషాం భవస్తేషాం రాఘవ ఏషాం ఇందువర్ష్యామ హృదయోస్తు జనార్దనాపద మహాధాతారం చెప్పండి. ఆపద మహార్త ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామ రామం భూయో భూయో నమామ్యహం.
ఆపద మహాప దాతార సర్వసంపద శ్రీరామ నమామ్యహం.
కనుక కళ్ళకద్దుకోండి. సూర్య నమస్కారం చేసుకుని నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే నారాయణ నమోస్తు. అక్షతలేని శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమో శ్రీ హిరణ్యగర్భం శ్రీ చంద్రాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో మహా సర్వేభ్యో బ్రాహ్మణోభ్యో నమః. నమస్కారం చేయండి. ప్రాణాయామ్య ఉత్కృష్ణ ముబారక ఏతేషామిని బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి. ఓం భూహు ఓం చూపుడు వేలు పైకి ఉండాలి. ఓం భూహు ఓం భూహ ఓం భూహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం గం సత్యం తస్వరేణ్యం భర్గో దేవ ధియోన ప్రచోదయాత్. సోమాపో జ్యోతిస్సమృతం బ్రహ్మ భూర్భవస్వరం అక్కడ తీసుకోండి. వాసన చూసి ఎడం చేతి పక్క వెనక్కి వేసుకోండి. బ్రహ్మ భూర్భవస్వరం యాశామాస్పతి శ్రీ పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రత్యర్థం తదుప్రయుతాం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తాత్మధ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగ శ్రీశైలస్య ఈశాన్యపీఠ కృష్ణా గోదావరి మోతిగడ్డ వీరభద్రస్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన క్రోధినామ సంవత్సరే భాద్రమాసే కృష్ణపక్షాం దక్షిణాయనే వర్ష ఋతౌ అమావాస్యగౌ శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేషణ విశిష్టాయామస్యాం తో శ్రీమాన్ శ్రీమతి గోత్రోద్భవస్య దేశినోళ్ళ గోత్రోద్భవస్య నరసింహారెడ్డి నామధేయస్య ధర్మపత్సమేతస్య హేమలత నామధేయస్య కుమారస్య సాగర్ రెడ్డి నామధేయస్య జనార్దన్
దేశనుల నరసింహారెడ్డి, హేమ హేమలత, సాగర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి,
దర్శనాల గోత్రం.
దశనోళ్ళ గోత్రోద్భవస్య జనార్దన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్సమేతస్య లక్ష్మీ భారతి నామధేయస్య రాకేష్ రెడ్డి నామధేయస్య
దర్శన గోత్రం, లక్ష్మీ భారతి, రాకేష్ రెడ్డి,
లీనా.
రాజేష్ రెడ్డి, లీనా,
రాజేష్ రెడ్డి నామధేయస్య లీనా నామధేయస్య
కార్తిక, పర్ణిక,
కార్తిక పర్ణిక నామధేయస్య
రాజేష్ రెడ్డి భార్య ప్రవల్లిక,
ప్రవళిక నామధేయస్య అక్షత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయాభయాయు ఆరుచ్యర్థం ధర్మార్థ కామమోక్ష ఫలాపుషార్థం సకల
అక్షత్,
అదామి అంతవల్ల అదామి చెప్తారా అదామి చెప్తే
కార్య దిగ్విజయ ఫలావాప్త్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం చెప్పండి.
ఈ గర్భాల ఒడ్డు మీద
పితృదేవత మాతృదేవత అనుగ్రహ
పితృదేవత, మాతృదేవత అనుగ్రహ
గర్భాల ఒడ్డు మీద
సిద్ధ్యర్థం మహాలయ మహాలయ పక్ష పర్వ పర్వదినేన పితృదేవత అన్నపిండ ప్రత్యామ్నాయ తిలసహిత తిలసహిత పిండ ప్రదానం గత్వేన గత్వేన స్వస్తి పుణ్యావాచన పుణ్యావాచన
ఇత్యర్థం ఇత్యర్థం మహాలయ పక్ష పర్వదినేన పితృదేవత అన్నపిండ ప్రత్యామ్నాయ పిల సహిత పిండ ప్రదానం గత్వేన స్వస్తి. పుణ్యవాచన
కింద పెట్టా
గణపతి దేవత పుణ్యావాచన పూజాంచే కరిష్యే.
గణపతి దేవత పుణ్యవాచన పూజాంచే కరిష్యే.
నీళ్ళు ముట్టుకోండి. పెద్దలు తలుచుకుని నమస్కారం చేసుకోండి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్యర్థం ధర్మార్థ కామమోక్ష ఫలాపుషార్థం సకల కార్య దిగ్విజయ ఫలావాప్త్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం వర్షే ప్రయుక్త శ్రీ మహాగణాధిపతి భద్రాచల సీతారామచంద్ర స్వామి మోతిగడ్డ వీరభద్ర స్వామి పితృదేవత వరప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టత.
ఇది నెత్తి మీద కొద్దిగా నీళ్ళు చల్లుకొని ఈ బొట్టు ఒడ్డు మీద ఉన్నాయి కదా, నెత్తి మీద నీళ్ళు చల్లుకొని
నీళ్ళలో పసుపు కుంకుమ దండ వేయండి. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర నీళ్ళలో వేయండి. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాస్థః మూలే తత్ర స్థితో బ్రహ్మః మధ్యే మాతృగణాస్థితః కుక్షౌ సాగర సప్తదీపా వసుంధర ఋగ్వేదుర్వేద సామ వేదో అథర్వణః ఇంద్ర కలశ్యాం ఆ కలశే సుధావత విద్యుత్సుకృతాన్యాపాం ప్రాణావాపో సంవృణాపో విరాళాపో చండా విశ్వాపో యజుస్వం భూర్భువస్వం కలశ పూజాంచి కరిష్యే.
ఇది తీసుకో.
కలశోదకేన దేవానాం ఆత్మానాం జరుకోండి.
ఇదిగో కవరు.
ఆత్మానాం సంప్రోక్షణస్యాః గంగే చయమునే చైవ గంగే చయమునే చైవ గ్లాస్ మీద చేయబెట్టండి ఇద్దరు. గంగే చయమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు పూజార్థం గురుదక్షకార కలశస్వరుణాద్య అవాహనాది షోడోపచార పూజాంచ కరిష్యే.
నీళ్ళలో వేయండి. ఓం అసునైతే భస్మహినో దేవి భోగం జోక్పస్య సూర్యముచ్చరంతమంతమంతమృత వైప్రాణ సాంగం స్వాయుధం సవాహనం సశక్ని పత్ముత్రవార్ధమేతం గణపతిం లోకపాలకమావాహయాం స్థాపయామి పూజయామి. నీళ్ళు మూడు సార్లు స్థిరో భవ సుముఖో భవ సుప్రసన్న భవ స్థిరాసనం కురు. గణానాం త్వా గణపతవా మహిగణానాం బ్రహ్మాణం బ్రహ్మణా ఆనస్సున్నూషానం శ్రీ మహాగణాధిపాయామి ఆవాహయామి మోక్యామి స్థాపయామి పాదయోపాద్యం సమర్పయామి. నవరత్నసింహాసనం అభిచారిక స్నానం ఆపో ఇష్టామయో భవస్థాన ఉద్ధేదాత్మ మరీరణాయ చక్రేవస్తామస్య వాజేంజో వందే తమర్చితం.
సువర్ణ పుష్పం సమర్పయామి.
చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం ఉదస్తుతే ఆనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ గణాధిప సుప్రీత సుప్రసన్న సుప్రసన్న
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప మయాదేవ పరిపూర్ణం ఆలయ ధ్యాన ఆవాహాది షోడశ ఉపచార పూజయా చ గణాధిప ఆ?
దీపం కొండెక్కింది నాన్న
సుప్రసన్న
వరదో భవతు.
దీపం కొండెక్కింది.
సర్వం శ్రీ మహాగణాధిప పాదారవిందమస్తు. వర్షవర్షే శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసాత్వస్థాన్ సూర్యానాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. యజ్ఞేన మయా జంతు దేవస్థాన్ తాన్ ధర్మాన్ సమాన్యాసం తేహినాకం. గణపతి ముందు జరపండి. మతీమాన యత్ర పూర్వే సాధ్యస్వంతి దేవాః శ్రీ ఉద్వాసయామి యథాస్థాం ప్రవేశం శుభముహూర్తదినేన శ్రీ మహాగణపతి పునరాగమనాయ చ. ఇట్లా అనుకోండి మూడు సార్లు పునరాగమనాయ చ. ఓం బ్రహ్మదేవానాం పదవీం కవినమైతే మృషానాం శివనో వృదానాం పదవీం సోమం మధ్యదేవం సాంగం సాయుధం సవాహనం సుశక్తి పత్ని ప్రవార సమేతం బ్రహ్మమావాహయామి స్థాపయామి. అవతల తీసుకోండి. ఉత్తర కలశమాదాయ ఆకు తీసుకోండి. చెప్పండి. ఆదిత్యాయ సోమాయ చ మంగళ బుధ బృహస్పతి శనైశ్చర రాహు కేతు సోమాసహిత ఆదిత్య పురోగ సర్వే గ్రహ తిథి కరణ ముహూర్త ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవత దిగ్దేవత ప్రీతాం భగవాన్ స్వామి మహాసేన మహాసేన ఈశాన్యం బహిర్దేశారిష్టానేశ్వరమస్తు.
ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధ బృహస్పతి శనైశ్చ రాహు కేతు సోమసహిత ఆదిత్య రోగ సర్వేగ్రహ తిథి కరణ ఆ? ముహూర్త జన్మ నక్షత్ర ఆ? దిగ్దేవత ప్రీతాం భగవాన్ స్వామి మహాసేన
ఈశాన్యం ఈశాన్యం బహిర్దేశారిష్టానేశ్వరమస్తు. ఈ నీళ్ళు మూడు సార్లు నాపుతా. ఈశాన్యం బహిర్దేశారిష్టానేశ్వరమస్తు.
ఎక్కడ?
ఈశాన్యం ఈశాన్యం బహిర్దేశారిష్టానేశ్వరమస్తు. స్వస్తి మహావృద్ధిరస్తు. నైరుత్యాం దిశ్యామ్యాతు ఘోరాణి శామ్యాంతు పాపాని శామ్యాంతు ఘోరాణి యాక్షలు తీసుకోండి. ఇక్కడ నైరుతి వేయండి. మామయ్య కొద్ది టైం పడుతుంది మామయ్య. పదకొండు పదకొండున్నర అయింది. మీరైతే ఆవాహయామి స్థాపయామి పూజయామి. మూడు సార్లు అయ్యింది ఆ గ్లాసులో. ఓం భూహో బ్రహ్మమావాహయ ఓం భూహ బ్రహ్మమావాహయ ఓం సుహ బ్రహ్మమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇదం చక్రమే త్రైదా నిర్వేపదం సమూలమస్య సాగం సురేశాంగం సాయుధం సవాహన సమేతం రెండు భాగాలు విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు మూడు సార్లు వేయండి. ఓం భూ విష్ణుమావాహయామి, ఓం భూహ విష్ణుమావాహయామి, ఓం భూహ విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. ఇమం మే వర్ణం పూజయేహమజ్జాజ మనుష్యరాజకేశాన్నం సాయుధం ప్రవాహం కవచమతి ప్రవాహ అటుపక్క పెట్టండి. వర్ణమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు మూడు సార్లు వేయండి. ఓం భూహ వర్ణమావాహయామి, ఓం భూహ వర్ణమావాహయామి, ఓం సువహ వర్ణమావాహయామి స్థాపయామి పూజయామి. కలకెత్తుకోండి గ్లాసులు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శిరస్సు విమంత్రస్య శిరస్సు విమంత్రస్య శివ ఆపస్సంతు శివ ఆపస్సంతు శివ సౌమన్యమస్తు. అక్షతలు ముట్టుకోండి. అక్షతాం చారిష్టాం చాస్తు. చేసేయండి. అపవృష్య మృష్యాం మూడు గ్లాసుల నీళ్లు ముట్టుకోండి. అపవృష్య మృష్యాం అక్షతాం చారిష్టాం చాస్తు. దాక్షాయణియా కాత్యాయనియా ఎవరు చెప్పండి? లచ్చిరెడ్డి వసురుద్రాయ రూపానం మహాలయపక్ష పరిధినేన తిలా తర్పణం తర్పయామి. ముత్తాత గారు యజమానస్య దశనోళ్ళ గోత్రానాం ప్రపితామహ వెంకటరెడ్డి వెంకటరెడ్డి వసురుద్రాయ రూపానం మహాలయపక్ష పర్వదేన తిలా తర్పణం తర్పయామి.
వెంకటరెడ్డి,
మమ యజమానస్య మాతృ అమ్మగారి పేరు
ఆదిలక్ష్మి,
ఆదిలక్ష్మి,
మమ యజమానస్య దక్షిణాల గోత్రానాం మాతృ ఆదిలక్ష్మీదాయన వసురుద్రాయ రూపానం మహాలయపక్ష పర్వదేన తిలా తర్పణం తర్పయామి. తిలా తర్పణం తర్పయామి. నాయనమ్మ
లక్ష్మీదేవమ్మ,
మమ యజమానస్య మమ యజమానస్య దక్షిణాల గోత్రానాం లక్ష్మీదేవమ్మ దాయన వసురుద్రాయ రూపానం మహాలయ పక్ష పర్వదేన తిలాతర్పణం తర్పయామి. తిలాతర్పణం తర్పయామి. వాళ్ళ అత్తగారు మమ యజమానస్య మమ యజమానస్య దక్షిణాల గోత్రానాం ప్రపితామహే వెంకటమ్మ దాయిన వసురుద్రాయ రూపానం మహాలయ పక్ష పర్వదేన తిలాతర్పణం తర్పయామి.
వెంకటమ్మ,
సవ్యం చేసుకోండి. సవ్యం. మమ యజమానస్య మమ యజమానస్య దశనాల గోత్రానాం పితుః నాన్నగారి పేరు నాగిరెడ్డి వసురుద్రాయ రూపానాం తమిళాన్ తర్పయామి.
నాగిరెడ్డి,
తమిళాన్ తర్పయామి. మమ యజమానస్య దశనాల గోత్రానాం పితామహ తాతగారు
లచ్చిరెడ్డి.
లచ్చిరెడ్డి,
లచ్చిరెడ్డి వసురుద్రాయ రూపానాం తండులాన్ తర్పయామి. తండులాన్ తర్పయామి. మమ యజమానస్య ముత్తాత వెంకటరెడ్డి దశనాల గోత్రానాం ప్రపితామహ వెంకటరెడ్డి వసురుద్రాయ రూపానాం మహాలయపక్షపర్వేణ తండులాన్ తర్పయామి.
వెంకటరెడ్డి,
తండులాన్ తర్పయామి. మమ యజమానస్య దశనాల గోత్రానాం మాతృః ఆదిలక్ష్మీరాయణ వసురుద్రాయ స్వరూపానాం మహాలయపక్షపర్వేణ తందులాంతర్పయామి తందులాంతర్పయామి మమ యజమానస్య నాయనమ్మ లక్ష్మీదేవమ్మ యజమానస్య దశనాళ గోత్రాణం లక్ష్మీదేవమ్మ ధాయిన వసురుద్రాయ స్వరూపాణం మహాదేవపక్షపురదేవన తందులాంతర్పయామి.
ఆదిలక్ష్మి, లక్ష్మీదేవమ్మ.
తందుల నీళ్ళు నీళ్ళు అందుకోమ్మ.
నీళ్ళు అత్తమ్మ.
తందులాంతర్పయామి మమ యజమానస్య దశనాళ గోత్రాణం ప్రపితామహే నాగమ్మ
వెంకటమ్మ.
వెంకటమ్మ.
వెంకటమ్మ ధాయిన వసురుద్రాయ స్వరూపాణం మహాదేవపక్షపురదేవన తందులాంతర్పయామి తందులాంతర్పయామి. ఒకసారి లేచి నుంచి ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంతర దాని కాని వినశ్యం ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మహం పాపాత్మం పాపసంభవం తాహిమాం పాపదేవ శరణాగతవత్సలాంజరా శరణం తస్మాత్ కారుణ్యభావేన. రక్ష రక్ష చెప్పండి. రక్ష రక్ష పితృదేవతాయ నమః.
రక్ష రక్ష పితృదేవతాయ రక్ష రక్ష జనార్దన ఆత్మ
రక్ష రక్ష జనార్దన ఆత్మ ప్రదక్షిణ నమస్ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
వీరభద్రస్వామికి నమస్కారం చేసుకోండి.
వీరభద్ర స్వామి దేవతగా నమస్కారం.
కిషోర్ గారు నమస్తే అండి. పెట్టుకునేది అనమాట. పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎంతకాలం కూడా అక్కడ దేవతలతో సేవలు చేయించుకుంటూ ఉంటారు.
అవును,
ఇటువంటి టైంలో వాళ్ళని గుర్తుంచుకొని వాళ్ళకి మనం కార్యక్రమాలు చేసుకుంటే దేవతలు రాక్షసులు ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చినప్పుడు వాళ్ళ కార్యక్రమం చేసుకుంటే దేవతలు పూల కిరీటం పూల పలకలో తీసుకెళ్ళి స్వర్గంలో కూర్చోబెట్టి సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా మనది మనకే కావాలి, మనోళ్ళే కావాలి, పోయినోళ్ళు వస్తారా తింటారా అని చెప్పేసి వాళ్ళకి పెట్టుకోకుండా వదిలేస్తే రాక్షసులు మీ వాళ్ళకి మీరు ఎవరు గుర్తులేరు, ఇక మీరు మా దగ్గరికే రావాలని చెప్పేసి ముళ్ళ కిరీటం పెట్టి కొరడాతో కొట్టుకుంటూ నరకానికి తీసుకెళ్తారు.
వాళ్ళలో కలుపుకుంటారు.
అక్కడ వాళ్ళని ఎన్ని హింసలు పెడతామంటే కింద మనం అన్ని ఇబ్బందులు పడతా ఉంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి మనం కార్యక్రమం చేసుకొని వాళ్ళని తృప్తిపరిస్తేనే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటే పైన కింద మనం అంత సంతోషంగా ఉంటాం.
ఇది ప్రతి సంవత్సరం జరగాల్సిన సంతు.
ప్రతి సంవత్సరం జరగాల్సిన తంతు ఇది. ఇది చేసుకోవచ్చు, ఇది వచ్చినప్పుడు సంవత్సరం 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 కూడా చేసుకోవచ్చు. అది దాని ప్రత్యేకత అన్నమాట.
ఇంకో పదాలు
బియ్యపిండి బాగా గుంజుతుంది మెయిన్. చేయగలుగుతుంది. మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
ఇంకోసారి
మూడు సార్లు చదివే మంత్రం చేయగలుక్కోండి. ఆశమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద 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 విష్ణు విష్ణు కాశీనా విధి కాశీనాథ మమ యజమానస్య కుండస్థలే గోమయేంద్ర పుత్రాం దర్భాసనై గోమయేంద్ర పుత్రాం దర్భాసనై.
గోవింద గోవింద గోవింద.
ఇక్కడ అరిసినట్టుగా చేయండి. గోమయేంద్ర పుత్రాం దర్భాసనై దర్భాసనై చేతనండి మీరు పెట్టండి. దర్భాసనై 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 పీఠం మీద పెట్టండి. దర్భాసనై బొట్టనేలకి నువ్వులు అద్దుకోండి. జాగ్రత్త. దర్భాసనై చెప్పండి. తిలముపతిష్టతు. మళ్ళీ మూడు సార్లు నువ్వులు కొద్దిగా పక్క రండి. తిలముపతిష్టతు తిలముపతిష్టతు. మళ్ళీ తిలముపతిష్టతు తిలముపతిష్టతు. యజమానస్య దశనాళ్ళ గోత్రాణాం పితుః నాన్నగారి పేరు
నాగిరెడ్డి. నాగిరెడ్డి.
నాగిరెడ్డి వసురుద్రాయచ రూపాన మహాలయ పక్ష పర్వదేన పిండం ఆవాహయిష్య. పిండం చెప్పండి. అమృత పిండ, తులసి పిండ, కాశీపిండ, గయాపిండ, గయాయాం దత్తమస్తు.
అమృతపిండ, తులసి పిండ, కాశీపిండ, గయాపిండ, గయాయ.
యజమానస్య మమ యజమానస్య దక్షిణాల గోత్రాణం పితామహ తాతగారు లక్ష్మారెడ్డి వసుద్రాయ రూపాన మహాలయ పక్ష పర్వదిన పిండం దదామి.
లక్ష్మారెడ్డి.
పిండం ఆవాహయిష్య. అమృత పిండ చెప్పండి. అమృత పిండ, తులసి పిండ, కాశీపిండ, గయాపిండ, గయాయాం దత్తమస్తు.
తులసి పిండ, కాశీపిండ, గయాపిండ, గయ.
యజమానస్య దక్షిణోళ్ళ గోత్రాణం పితుః పితా ప్రపితామహ వెంకటరెడ్డి వసుద్రాజ రూపాణం పిండవాహ పిండం దదామి.
వెంకటరెడ్డి.
శేషపిండ అమృతపిండ తులసిపిండ కాశీపిండ గయాయాం దత్తమస్తు. నొక్కండి కొంచెం. శేషపిండ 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 పెట్టండి. శేషపిండ శేషపిండ నువ్వులు తీసుకోండి. శేషపిండ పిండ ప్రధానంగా తేన పిండ ప్రధానంగా తేన తిలముపతిష్ఠతు. అటుపక్క చల్లండి. నువ్వులు నీళ్ళు. తిల తర్పయామి తిల తర్పయామి తిల తర్పయామి. సవ్యం చేసుకోండి. తిల తర్పయామి సవ్యం చేసుకోండి.
ఇదన్నీ మార్చుకోండి.
సవ్యం ప్రధానంగా అక్షతలేయండి. పితృదేవతాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, నవరత్నసింహాసనం సమర్పయామి. నీళ్ళు అభిచారిక స్నానం. పితృదేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాగ్ని సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. గంధం గంధద్వారాం దురాదర్శం పుష్పాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతలోపహ్వయ శ్రీ పితృదేవతాయ నమః. దివ్యాక్షతం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షరాన్ని సమర్పయామి. పూల చుట్టూ పెట్టండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షరాన్ని సమర్పయామి. నమస్కారం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకుని నమస్కారం సమర్పయామి. ధూపార్థం అక్షులైన ధూపార్థం అక్షరాన్ని సమర్పయామి. దీపార్థం అక్షరాన్ని సమర్పయామి. ధూప దీపానంతరం శుద్ధాగ్ని సమర్పయామి. భూర్భువః స్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం దర్శనం చేయండి. దర్శించి అమృతమత్తం ప్రథమస్తు. పితృదేవతాయ నమః. అవసరార్థం యథా గురు ప్రణయ సమర్పయ. ఓం ప్రథమాయ నమః, ద్వితీయానం తృతీయానం చతుర్థానం పంచమాయ నమః. నీళ్ళండి మధ్య మధ్య ప్రాణిం సమర్పయామి. పితాం శుక్ర భోజ సమర్పయామి. భోజేంద్ర సమాయుక్తాం కర్పూర నాగవల్లి దళ సమాయుక్తాం తాంబూలం ప్రతిగ్రహీతాం పితుః పితామహ ప్రపితామహ దేవతాయ నమః. లక్ష్మీ సహిత తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. లేచించండి, ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ కండువా దండలాగా మెడ వేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రశ్నం పదే పదే పాపోహం పాపకర్మాం పాపాత్మం పాపసంభవాం త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వం తస్మాత్ కారుణ్యభావేన. చెప్పండి. రక్ష రక్ష పితృదేవతాయ నమః.
రక్ష రక్ష పితృదేవతాయ నమః.
ఆత్మ ప్రదక్షిణం నమస్కారం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అస్మతు పితృదేవత పిండ ప్రదానం త్వేన శంఖచక్ర గదాధర అక్షయ అక్షయ పిండదానేషు పితుః తృప్తికరో భవ.
తస్మత్ పితృదేవత పిండ ప్రదానం తత్వేన శంఖచక్ర గదాధర అక్షయ పిండదానేషు పితుః తృప్తికరో భవ.
గయా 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 కాశీ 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 రామేశ్వరం రామేశ్వరం రామేశ్వరం.
గయా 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 కాశీ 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 రామేశ్వరం రామేశ్వరం రామేశ్వరం.
పసుపు కుంకుమ పూలు దండం పెట్టుకోండి.
ఉండండి.
వద్దు, నువ్వులు వద్దు, అక్షతలు పూలు దండం పెట్టుకోండి. మీరు రండి. పసుపు కుంకుమ గంధం పైనుంచి ఏం చేయగలుగుతాం. గంధం పూలు పెట్టండి, ఎవరు లేరుగా. అక్షతలు గంధం పెట్టండి. మీరు రండి. నువ్వులు తీసుకోండి. మతి మానయత్ర దేవాః పితృదేవత పిండ ప్రధానంగా త్వేనా తిల విసృజ్య తిల విసృజ్య కదిలిచ్చాం, పడితే పడితే లేదు.
ఇటు నుంచే రాండి, ఇటు నుంచే రాండి అమ్మ.
అటే పోండి.
ఇటే.
తీర్థాయ పవిత్రాయ విసృజ్య. అవి కలిపిన తర్వాత చేసుకున్న ఉంగరాలు తీయండి.
ఓకే.
తీర్థాయ పవిత్రాయ
ఇంకా కలిపేయండి ఇంకా. జాగ్రత్త.
ఓకే.
మూడు సార్లు అంటే ఇట్లా ఇట్లా
తులసికి నీళ్ళు వదలండి మూడు సార్లు.
మూడు సార్లు వదిలినా?
నీళ్ళు వదలండి మూడు సార్లు పక్కకే.
పాటి మీద కాదు, పక్కకి.
పక్కకు పక్కకు.
చాలు. సూర్య నమస్కారం చేసి
కండువా యువతలకు వేసుకోండి. అది ఒడ్డు మీద వేయండి ఉంగరం.
ఉంగరం ఒడ్డు మీద అయ్యారా?
ఓకే, రండి. కండువా పట్టుకుని.
కిందకే పెట్టండి, కోత వస్తుంది, మేము చూస్తాం కానీ.
ఓం శాంతి శాంతి శాంతి. ప్రసాదం శిరసా గృహ్ణామి. ప్రసాదం ఇదం జలం మయా దేవతాం బ్రాహ్మణ తాంబూలం సమర్పయామి.
ఎవరు కండవ కూడా వదిలేసిండే. ఏ మీరు ఇటే ఉండండి పిల్లలు.
శతమానం భవతి పుత్రపౌత్రాభ్రస్తు వంశాభ్రస్తు గోత్రాభ్రస్తు రాజద్వారే రాజయోగి సర్వదా దిగ్విజయం.
జాగ్రత్త అమ్మా, జారుతుందేమో. కాశీలా ఉంది కదా, అటు ఎవరు వెళ్ళరు కదా. ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళిపోయారు, అక్కడ బాగానే ఉంది కదా అమ్మాయి.